లూకా శుభవార్త 2వ అధ్యాయము 22వ వచనం నుండి 40వ వచనం వరకు. మోషే చట్ట ప్రకారము వారు శుద్ధి గావించుకొనవలసిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలయును అని ప్రభువు ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునకు తీసుకుని పోయిరి. చట్ట ప్రకారము ఒక జత గువ్వలనైనను 2 పావురముల పిల్లలనైనను బలి సమర్పణ చేయుటకు అచ్చటకు వెళ్ళిరి. ఆ సమయములో యెరూషలేములో సిమియోను అను నీతిమంతుడు దైవభక్తుడు ఉండెను. అతడు ఇశ్రాయేలు ఓదార్పుకై నిరీక్షించుచుండెను. పవిత్రాత్మ అతని యందుండెను. ప్రభువు వాగ్దానము చేసిన క్రీస్తును చూచు వరకు అతడు మరణింపడని అతనికి పవిత్రాత్మ తెలియజేసెను. పవిత్రాత్మ ప్రేరణచే అతడు అప్పుడు దేవాలయమునకు వచ్చెను. తల్లిదండ్రులు ఆచార విధులు నిర్వర్తించుటకు బాలయేసును లోనికి తీసుకుని రాగా సిమియోను ఆ బాలుని హస్తములలోనికి తీసుకుని దేవుని ఇట్లు స్తుతించెను. ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము. ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణను నేను కనులారా గాంచితిని. అది అన్యులకు ఎరుకపరచు వెలుగు, నీ ప్రజలకు ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగు. బాలుని గురించి పలికిన ఈ మాటలు విని అతని తల్లియు తండ్రియు ఆశ్చర్యపడిరి. సిమియోను వారిని ఆశీర్వదించి ఆ బిడ్డ తల్లి మరియమ్మతో ఇట్లనెను, ఇదిగో ఈ బాలుడు ఇశ్రాయేలీయులలో అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారకుడు అగును. ఇతడు వివాదాస్పదమైన గురుతుగా నియమింపబడి ఉన్నాడు. అనేకుల మనోగత భావములను బయలుపరచును. ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకుని పోనున్నది. అప్పుడు అచట అన్నమ్మ అనడి ప్రవక్తి ఉండెను. ఆమె ఆషేరు వంశీయుడగు ఫనువేలు పుత్రిక. ఆమె కడు వృద్ధురాలు. వివాహమైన పిదప 7 సంవత్సరములు సంసారము చేసి ఆ తరువాత 84 సంవత్సరములుగా విధవరాలై దేవాలయము చెంతనే ఉండిపోయెను. ఉపవాసములు ప్రార్థనలు చేయుచు రేయింబవళ్ళు దేవుని సేవలో మునిగి ఉండెను. ఆమె ఆ క్షణముననే దేవాలయంలోనికి వచ్చి దేవునకు ధన్యవాదములు అర్పించెను. యెరూషలేము విముక్తికై నిరీక్షించు వారందరకు ఆ బాలుని గురించి చెప్పసాగెను. వారు ప్రభువు ఆజ్ఞానుసారము అన్ని విధులు నెరవేర్చి గలిలయ ప్రాంతంలోని తమ పట్టణమగు నజరేతునకు తిరిగి వచ్చిరి. బాలుడు పెరిగి దృఢకాయుడై పరిపూర్ణ జ్ఞానము కలవాడాయెను.
దేవుని అనుగ్రహము ఆయనపై ఉండెను. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక. ప్రియ స్నేహితులారా, ఈ దినమున మన తల్లి అయిన తిరుసభ సామాన్య కాలంలోని 4వ ఆదివారమున బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగను కొనియాడుతూ ఉన్నది. ఈ రోజున ఈ పండుగ నాడు మన తల్లి అయిన తిరుసభ ప్రపంచ మఠవాస దినోత్సవమును లేదా ప్రపంచ దైవాంకిత దినోత్సవముగా కొనియాడుతూ ఉన్నది. మన శ్రీసభ ఈ పండుగను శుద్ధీకరణ పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఒక సాక్షాత్కార పండుగ. ఈ పండుగను మరి మన భాషలో చెప్పుకోవాలంటే క్రొవ్వొత్తుల పండుగ. క్రొవ్వొత్తులు వెలుగునిస్తవి కనుక క్రొవ్వొత్తుల పండుగ అని పూర్వం రోజుల్లో ఎక్కువగా క్రొవ్వొత్తులే వాడేవాళ్ళు కనుక క్రొవ్వొత్తుల పండుగ అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము ఈ దినమున యేసు ప్రభు సంతోష దేవరహస్యాలలో 4వ దేవరహస్యమైనటువంటి బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగను మనం ఈ దినమున కొనియాడుతూ ఉన్నాము. కనుక బాలయేసు యొక్క దేవరహస్యాల్లో ఇది ఒక గొప్ప దేవరహస్యము, ఇది ఒక దైవ సాక్షాత్కారము. ఈ దినమున యేసు ప్రభు తనను తాను సాక్షాత్కరించుకుంటూ ఉన్నాడు. ప్రియా స్నేహితులారా, ఈ యొక్క పండుగ మనం క్రీస్తు శకం 386వ సంవత్సరంలోనే యెరూషలేములో ఈ పండుగను చేసుకున్నారని చరిత్ర ఉన్నది. అయితే ఆ తర్వాత క్రీస్తు శకం 450 సంవత్సరంలో ఈ పండుగను క్రొవ్వొత్తులతో ప్రదక్షిణగా చేసుకుంటూ ఈ పండుగను జరుపుకునేవారని మనకు చరిత్ర చెబుతూ ఉంది. 6వ శతాబ్దంలో అయితే సిరియా దేశంలో ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నారని, సిరియా దేశానికి ఈ పండుగ వ్యాపించిందని, 7వ శతాబ్దంలో యెరూషలేము నుండి రోము నగరానికి ఈ పండుగ 7వ శతాబ్దంలో చేరిందని, ఇక ఆ తర్వాత ఫ్రాన్సు, జర్మనీ దేశాలలో శుద్ధీకరణ పండుగగా ఈ పండుగను జరుపుకునేటటువంటి వారు. అయితే రాను రాను క్రమక్రమంగా ఈ పండుగ 18వ శతాబ్దంలో ప్రపంచంలో మన విశ్వశ్రీ సభలో జరుపుకోవడము ఆనవాయితీగా మారింది. అయితే 20వ శతాబ్దంలో క్రొవ్వొత్తులతో పండుగను జరుపుకుంటున్నారని 1969వ సంవత్సరంలో, 1970 సంవత్సరంలో ఈ పండుగ క్రొవ్వొత్తుల పండుగగా జరుపుకోవాలని, ఈ పండుగ రోజు నాడు దివ్య పూజకు ముందు తెల్లవారుజామున ప్రాతకాల పూజకు ముందు క్రొవ్వొత్తులను వెలిగించుకొని ప్రదక్షిణగా దేవాలయంలోనికి ప్రవేశించి యేసు ప్రభు ఆయన ఈ లోకానికి వెలుగు గనుక ఆయన అన్యులకు ఎరుకపరచు వెలుగు, మళ్ళీ ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగుగా ఆయన అవతరించినాడని చెప్పేసి వెలుగు పండుగగా మన తల్లి అయిన శ్రీసభ కొనియాడుతూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, అప్పటి నుండి మన విశ్వశ్రీ సభలో ప్రతి సంవత్సరం ఈ పండుగ నాడు పూజకు ముందు తెల్లవారుజామున ప్రాతకాలమున ఈ వెలుగుతున్నటువంటి క్రొవ్వొత్తులను వారు చేతపట్టుకొని పాటలు పాడుకుంటూ యేసు ప్రభు అన్యులకు ఎరుకపరచు వెలుగుగా, ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగుగా పాటలు పాడుకుంటూ దేవాలయంలో జరిగేటటువంటి దివ్య పూజలో, పండుగ పూజలో పాల్గొనేటటువంటి వారు. అయితే ప్రియా స్నేహితులారా, ఈ దినమున బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగ. అయితే మనం పాత నిబంధన చూసిన ఎడల తొలిచూలు బిడ్డను దేవునికి అర్పించాలి. అది తొలిచూలు కొడుకైనా, తొలిచూలు కూతురైనా, తొలిచూలు దూడలైనా, ఇక ఏదైనా కానీ తొలిచూలు బిడ్డను దేవాలయంలో దేవునికి అర్పించాలి అన్నటువంటి నియమము నిర్గమకాండం 13వ అధ్యాయము 1 నుండి 2వ వచనంలో తెలియజేయబడింది. అయితే తొలిచూలు మగబిడ్డలందరినీ దేవాలయానికి కానుకగా ఇచ్చి మళ్ళా ఆ దేవాలయానికి కొంత ఆ దేవాలయ పెద్దలు ఆ కుటుంబ పరిస్థితిని గమనించి వారికి కొంత వెల చెబుతూ ఉంటారు. ఆ తల్లిదండ్రులు దేవునికి కానుకగా ఇచ్చినటువంటి బిడ్డకు వాళ్ళు 5 వెండి నాణేలను చెల్లించి వారు ఆ రోజుల్లో మళ్ళా ఆ బిడ్డను విడిపించుకొని ఇంటికి తీసుకుని పోయేటటువంటి వారు. ఈ ఆచారము ఇప్పటికీ చాలా క్రైస్తవ దేశాలలో, ఇంకా మన కథోలిక పాత విచారణలలో, పురాతన విచారణలలో ఈ ఆనవాయితీ అనేది, ఈ సాంప్రదాయము, ఈ ఆచారము ఇంకా కొనసాగుతూనే ఉన్నది. బిడ్డలను వారు సంతానం లేనటువంటి వారు వాళ్ళు మొక్కుబడి చేసుకున్నప్పుడు, నీవు నాకు గినక సంతానం ఇస్తే నేను గుడికిచ్చి కొనుక్కుంటాను, చర్చికిచ్చి కొనుక్కుంటాను అని మొక్కుబడి చేసుకుంటూ ఉంటారు. వారు పుట్టిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలను దేవాలయంలో కానుకగా అర్పిస్తారు. పూజ అయిపోయిన తర్వాత, చర్చిలో ప్రార్థనలు అయిపోయిన తర్వాత మరలా చర్చి పెద్దలు నిర్ణయించినటువంటి వెలను ఆ తల్లిదండ్రులు చెల్లించి మరలా ఆ బిడ్డను కొనుక్కొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఒక ఆచరణగా మనకు సంఖ్యాకాండము 3వ అధ్యాయము 47 నుండి 48 వచనాల్లో, మరలా అదే సంఖ్యాకాండంలో 18వ అధ్యాయంలో 15వ వచనం నుండి 16వ వచనంలో మనకు ఈ గుడికిచ్చి కొనుక్కునేటటువంటి ఆచారము మనకు పాత నిబంధన కాలం నుంచి వస్తూ ఉన్నది. కనుక దేవాలయంలో, దేవాలయానికి తొలిచూలు బిడ్డను, తొలిచూలు మగపిల్లవాడిని ఇస్తే దేవునికి కానుకగా ఇస్తే 5 వెండి నాణాలను వారు చెల్లించేటటువంటి వారు. ఆ వెండి నాణాలను వాళ్ళు షెకెలు అని పిలిచేటటువంటి వారు. వాళ్ళ యొక్క హీబ్రూ భాషలో 5 వెండి నాణాలను 5 షెకెలు అని పిలుస్తూ ఉంటారు. ప్రియ స్నేహితులారా, ఇటువంటి ఆచారం అనేది ఇప్పటికీ మనకు వివిధ మతాలలో ఇది ఇప్పటికీ కనబడుతూనే ఉన్నది. గుడికి ఇచ్చి కొనుక్కోవటం అని, గుడికి కానుకగా ఇచ్చి కొనుక్కోవడం. అదే పుట్టినటువంటి పిల్లవాడికి అనారోగ్యంతో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మొక్కుబడి చేసుకుంటూ ఉంటారు. నా కొడుకును బతికిస్తే, నా బిడ్డను బతికిస్తే, ఇదిగో నేను గుడికి నా బిడ్డను కానుకనిచ్చి నేను కొనుక్కుంటాను అని మొక్కుబడి చేసుకునేటటువంటి తల్లిదండ్రులు ఇప్పటికీ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ యేసు ప్రభుని దేవాలయంలో కానుకగా ఇచ్చి కానుకగా సమర్పిస్తున్నారు. మరియమ్మ గారు, జోజప్ప గారు పాత నిబంధన ప్రకారము, వారి యొక్క ధర్మశాస్త్రము ప్రకారము వారు ఈ యొక్క నియమ నిబంధనలు పాటిస్తూ ఉన్నారు. యేసు ప్రభు దేవుని కుమారుడు కదా, మరి ఈ ఆచారాలు పాటించవచ్చా అంటే, మరి ఆనాటి ఆచారాలు ధర్మశాస్త్రాన్ని పాటించాలి అనేటటువంటి నియమము ఉన్నది కనుక ఆ నియమము ప్రకారం అతను నీతిమంతుడుగా అతడు గుర్తింపబడతాడు కనుక, నియమం ప్రకారం అతను ఉంటాడు కనుక, అందుకోసమనే యేసు ప్రభు దేవుని కుమారుడు అయినప్పటికీ, మరియమ్మ గారికి జోయప్ప గారికి తెలిసినప్పటికీ ఈ లోకంలో ఆచార విధులను పాటించేటటువంటి వారు కనుక ఎటువంటి దోషం అనేది ఉండకూడదు కనుక, ఎటువంటి తప్పు అనేది ఉండకూడదు కనుక అన్ని ధర్మశాస్త్రం ప్రకారము, ఆనాటి చట్టము ప్రకారము, ఆనాటి దైవ చట్టం ప్రకారము వారు అన్ని నియమాలను పాటించారు. ప్రియా స్నేహితులారా, మనం ఈ పండుగను మనం చూసిన ఎడల మరియమ్మ గారు, జోయప్ప గారు బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించినారు. ఇది ఈ వృత్తాంతం ఎలా కనబడుతుందంటే మనకు సాముయేలు మొదటి గ్రంథంలో 1వ అధ్యాయము 22 నుండి 24 వచనాన్ని మనం చూసిన ఎడల పాత నిబంధనలో హన్నా, ఎల్కానా అనేటటువంటి వారు సంతానముగా కలగకున్నప్పుడు వారు ఒక మొక్కుబడి చేసుకొని ప్రార్థించినారు. దేవుడు వారి యొక్క మొక్కును ఆలకించినారు. నాకు కలిగినటువంటి సంతానాన్ని నేను దేవాలయానికే నేను కానుక ఇస్తానని ఆమె మొక్కుబడి చేసుకున్నది కనుక ఆ హన్నా యొక్క ప్రార్థన దేవుడు ఆలకించినాడు కనుక ఆ వారికి ఒక మగబిడ్డను, ఒక అబ్బాయిని, ఒక బాలుణ్ణి దేవుడు వారికి ప్రసాదించారు. అప్పుడు ఆ హన్నా సమూయేలును ఎత్తుకొని దేవాలయంలో కానుకగా సమర్పించినప్పుడు ఏలీ అనేటటువంటి ప్రవక్త అక్కడ ఉన్నాడు. ఈ ఉదంతాన్ని మనకు సువార్త రాసినటువంటి లూకా ఆయన తన సువార్తలో ఈ యొక్క సన్నివేశాన్ని మరియమ్మ గారు, జోయప్ప గారు మళ్ళీ బాలయేసును దేవాలయంలోకి రావడంతో ఇక్కడ హన్నా స్థలంలో ఆ స్థానంలో మరియ తల్లి ఉన్నది, సమూయేలు స్థానంలో యేసుప్రభు ఉన్నాడు, ఏలీ ప్రవక్త స్థానంలో సిమియోనుడు అనేటటువంటి ప్రవక్త అక్కడ ఉన్నాడు. కనుక ఈ యొక్క వృత్తాంతాన్ని మనకు లూకా గారు మరోసారి ఈ సమూయేలు ప్రవక్తను గుర్తు చేసినట్లుగా యేసు ప్రభు కూడా ఒక ప్రవక్త కనుక ప్రవక్త మాదిరిగా దేవాలయంలో అర్పింపబడినాడు అని, ప్రవక్త యొక్క లక్షణాలు యేసు ప్రభులో ఉన్నాయని, ఏ విధంగా ప్రవక్తలు దేవాలయంలో కానుకగా అర్పించబడినారని ఈ యేసు ప్రభుని కూడా ఆ విధంగా ఒక ప్రవక్తగా ప్రవక్త యొక్క లక్షణాలు ఉన్నాయని ప్రవక్తను అర్పించినట్లుగా మరియ తల్లి కూడా తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తును కానుకగా సమర్పించినదని మనకు కనబడుతూ ఉన్నది. మరి సమూయేలు ప్రవక్తను షిలో అనేటటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయంలో కానుకగా సమర్పించబడినారు. అయితే యేసు ప్రభుని యెరూషలేము దేవాలయంలో కానుకగా సమర్పించినారు అని. అయితే ఇవి ఎందుకు దేవాలయంలో సమర్పించినప్పుడు ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు రక్షకుడు వస్తాడు, దావీదు వంశం నుండి వస్తాడు, మరి దేవుని కుమారుడు వస్తాడు, ఆ రక్షకుడు రావాలని ఎదురు చూసినటువంటి వారిలో ఆ యొక్క ఎదురు చూపులకు నెరవేరినటువంటి రోజు ఈ రోజే అని చెప్పేసి మనకు రాబోతున్నాడు ఆ దేవుని కుమారుడు, అతను అకస్మాత్తుగా వస్తాడు అని చెప్పేసి దానియేలు ప్రవక్త దానియేలు తన యొక్క గ్రంథంలో 9వ అధ్యాయము 24వ వచనంలో తెలియజేయడమైనది. కనుక ప్రియా స్నేహితులారా, యేసు ప్రభుకి ప్రవక్తలతో పోలికలు మనకు కనబడుతూ ఉన్నవి. ప్రియా స్నేహితులారా, ఈ దినమున మరియ తల్లి బాలయేసును తీసుకుని దేవాలయంలో కానుక సమర్పించడానికి వచ్చినప్పుడు 40వ దినమున మరి ఈ క్రిస్మస్ రోజు నుండి ఈ రోజుకు మనం లెక్క కడితే 40 రోజులైనది. మరి 40 రోజులైనది కనుక బాలింత ఆమె దేవాలయంలో ఎక్కడ కానీ తాకకూడదు, ఎందుకంటే అంటూ ఉంటుంది అని. ఆ అంటూ పోవాలంటే 40 రోజుల పాటు వాళ్ళు అంటూ పాటించేటటువంటి వారు. ఆ అంటూ పోవడానికి వాళ్ళు దేవాలయం చెంతకు వచ్చినప్పుడు దేవాలయం చెంత ఒక సాంగ్యము ఉంటుంది, శుద్ధీకరణ సాంగ్యం ఉంటుంది. ఆనాటి రోజుల్లో ఇప్పటికీ కొంతమంది ఆచరిస్తూనే ఉన్నారు. కొన్ని సంఘాల వారు కొన్ని దేశాల్లో, కథోలిక దేశాల్లో కూడా ఈ సాంగ్యాన్ని ఆచరించేవారు ఉన్నారు. కనుక మరియ తల్లి శుద్ధీకరణ గావింపబడినది, శుద్ధీకరణ మాత అని చెప్పేసి రకరకాల పేర్లతోటి ఈ పండుగను చేసుకుంటూ ఉన్నారు. 40 దినాల్లో మరియ తల్లి దేవాలయంలోనికి రాలేదని, మరి దేవాలయానికి వచ్చినటువంటి 40 రోజుల తర్వాత ఆ తల్లి శుద్ధీకరణ గావింపబడిందని. ఈ శుద్ధీకరణ కూడా పాత నిబంధనలో లేవి కాండం 12వ అధ్యాయములో 2వ వచనం నుండి 8వ వచనంలో తెలియజేయబడినది. కనుక ప్రియ స్నేహితులారా, మనం డిసెంబర్లో 8 రోజులు, మధ్యలో 30 రోజులు, మరి ఇప్పుడు 2వ తారీఖు కనుక 40 దినాలు అయిపోయినవి కనుక 40 దినాలకు మరియ తల్లి దేవాలయంలో ఆమె అడుగుంచే ముందు శుద్ధీకరణ గావింపబడిందని శుద్ధీకరణ పండుగను జరుపుకుంటూ, మరి ఈ దినమున వాళ్ళు దేవాలయంలో బాలయేసుని కానుకగా బాలయేసును సమర్పిస్తూ ఉన్నారు. సమర్పించేటప్పుడు వారు రెండు పనులు చేయాలి. అవి ఏమిటి? ఒక జత గువ్వలనైనను లేదా పావురములనైనను వారు సంపూర్ణ దహన బలిగాను పాప పరిహార బలిగాను అర్పించాలి. కనుక యేసు ప్రభు పేదవాడు కనుక, పునీత జోయప్ప గారు మరియ తల్లి పేదవాళ్ళు కనుక మామూలుగా అయితే గొర్రె పిల్లను బలి ఇవ్వాలి. కానీ వీళ్ళు పేదవాళ్ళు కనీసము ఒక జత గువ్వలనైనను పావురములైనను కానుకగా ఇవ్వాలి. కనుక వీరు ఆ ఆచారము ప్రకారము, ఆ సాంప్రదాయం ప్రకారము, ఆనాటి యూదా చట్టము ప్రకారము వాళ్ళు మరియ తల్లి జోయప్ప గారు బాలయేసును దేవాలయంలో కానుకగా సమర్పించినప్పుడు వారు ఈ సంపూర్ణ దహన బలికి, పాప పరిహార బలికి వారు కానుకగా ఇచ్చారు. ప్రియ స్నేహితులారా, ఈ దినమున మనము మొదటి పఠనాన్ని, రెండవ పఠనాన్ని, సువిశేషాన్ని మనం చూసిన ఎడల, మొదటి పఠనంలో మలాఖీ గ్రంథంలో మలాఖీ ప్రవక్త చెప్తున్నాడు, అకస్మాత్తుగా వస్తున్నాడు. మరి దేవాలయాన్ని మరి శుద్ధిగావించడానికి దేవాలయంలోనికి రక్షకుడు దేవుని కుమారుడు అకస్మాత్తుగా దిఢీర్న వస్తాడు అని చెప్తూ ఉన్నారు. ఎందుకు ఆ మలాఖీ ఆ విధంగా చెప్పాడు అంటే, మనం 1వ అధ్యాయం నుంచి మలాఖీ గ్రంథాన్ని చదివిన ఎడల దేవాలయంలో విగ్రహాలను ఏర్పాటు చేసినారు, విగ్రహారాధన చేసినారు. మళ్ళీ దేవాలయాన్ని వాళ్ళు మలినపరిచినారు. ఈ విగ్రహారాధన ద్వారా దేవాలయము అంటు అనేది మలినమైనది కనుక అందుకోసమనే ఆ దేవాలయాన్ని శుద్ధి చేయడానికి దేవుని కుమారుడు రక్షకుడు ఆయన వస్తాడు అని ఇశ్రాయేలు ప్రజలు ఎదురు చూసినారు. కనుక దేవుని కుమారుడు అకస్మాత్తుగా దేవాలయానికి వస్తాడు అని చెప్పేసి మనకు మలాఖీ ప్రవక్త యొక్క వచనము ఈ దినమున సువిశేషంలో నెరవేరినది. ఈనాటి రెండవ పఠనంలో హెబ్రీయులకు రాసిన లేఖలో మానవుడుగా యేసు ప్రభు ధర్మశాస్త్రాన్ని ఆచరించారు.
యేసు ప్రభు బాలుడిగా ఉన్నప్పుడు మరియ తల్లి, జోయప్ప గారు కూడా ధర్మశాస్త్రం ప్రకారంగా ఏమేమి చేయాలో దేవాలయానికి మరి నూతనముగా బాలుడు జన్మించినప్పుడు ఆ బాలుని దేవాలయంలో తొలిచూలు మగపిల్లవాడు, మరి తర్వాత తొలిచూలు అన్నారు, మొదటోడు అన్నాడు, అంటే రెండో వాడు కూడా ఉన్నాడు కదా అంటారు. మన తెలివి, అతి తెలివి భలే ఉపయోగిస్తారు. మొట్టమొదట పుట్టినవాడు ఒకడే, మొదటోడే అంటారు. తర్వాత పుట్టినా పుట్టకున్నా కానీ పుట్టినటువంటి వాడిని మొదటిసారి పుట్టినాడు కాబట్టి మొదటి వాడు అంటారు, తొలిచూలు అంటారు. కనుక మరియ తల్లికి ఒకడే పుట్టినాడు. ఆ తొలిచూలు మగపిల్లవాడిని దేవాలయంలో కానుకగా సమర్పించినారు. అయితే మరియ తల్లి ఆమె ధర్మశాస్త్రాన్ని ఆచరించింది అని చెప్పడానికి ఈ దినమున మనకు సువిశేషం మనకు గుర్తు చేస్తూ ఉంది. కనుక యేసు ప్రభు అందరితో మాదిరిగా, అందరి మాదిరిగా, అందరితో సోదరుడిగా, అందరి మాదిరిగా యేసు ప్రభు ఉండి యేసు ప్రభు అన్ని ఆచార విధులను నిర్వర్తించినాడని మనకు రెండవ పఠనం రూఢిపరుస్తుంది. సువిశేషము మనం చూసిన యెడల సువిశేషం అంతా పాత నిబంధన యొక్క ప్రవచనాలన్నీ నెరవేరినవని చెప్పేసి మనకు లూకా శుభవార్త ఈ దినమున సువిశేషము మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, ఈనాటి సువిశేషంలో మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ ఆచారము ప్రకారముగా మరి ఏ విధంగా మరి జత గువ్వలనైనను రెండు పావురం పిల్లలనేవి ఇవి నెరవేర్చినవి. ధర్మశాస్త్రాన్ని యేసుప్రభు నెరవేర్చినాడు. యేసుప్రభు పసిబాలుడు కనుక మరియ తల్లి, జోయప్ప గారు ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా వాళ్ళు పాటించారు. కనుక ప్రియ స్నేహితులారా, ఆనాడు ఈ యేసు ప్రభుని దేవాలయంలోని తీసుకుని వచ్చినప్పుడు సిమియోను అనేటటువంటి భక్తుడు అక్కడ ఉన్నాడు. ఒక ప్రవక్తగా, ఒక యాజకునిగా ఆయన అక్కడ ఉన్నాడు. బాలుని చేతుల్లోకి తీసుకుని ఆయన ఏమంటున్నాడు? ఇదిగో ఆ ప్రభుని తీసుకొని నీ మాట ప్రకారము ఈ దాసునికి సమాధానంతో నిష్క్రమింపనిమ్ము. ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు, దేవుని కుమారుడు వస్తాడు, దేవుడు దిగి వస్తాడని ఎదురు చూస్తున్నాడు. ఆయన వృద్ధ ప్రాయంలో కూడా, ముసలి ప్రాయంలో కూడా దేవుని కుమారుడు దేవాలయానికి వస్తాడని ఎదురు చూస్తున్నాడు. ఆయన ఎదురు చూపు ఈరోజు నెరవేరినది. ఆయన ఏమంటుండు? ఇక చాలు, నేను చచ్చిపోయినా చాలు అన్నట్టుగా ఈ దాసుని ఇక సమాధానంతో నిష్క్రమింపనిమ్ము, ఇదిగో ఇక నేను శాంతితో నేను చనిపోయినా పర్వాలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణను నేను కనులారా గాంచితిని. రక్షణ, యేసు ప్రభుకి ఇంకో పేరేంటిది? రక్షణ, రక్షకుడు. కనుక ఈ రక్షణను నేను కనులారా చూశాను. ఈ బాలుని ఎత్తుకొని బాలున్నే రక్షణ అని పిలుస్తూ ఉన్నాడు, రక్షకుడు అని పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ రక్షణ నేను కనులారా చూశాను అని ఆ సిమియోనుడు చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా అన్యులకు ఎరుకపరచు వెలుగు అని, ఇశ్రాయేలీలకు మహిమను చేకూర్చు వెలుగు అని, మరి ఆయన నమ్ముకున్న వారికి వెలుగే. మరి అన్యులు కూడా, మరి ఎవరైతే యూదులు కాదో అన్యులు ఈ రోజుల్లో, ఆ రోజుల్లో కాదు, ఈ రోజుల్లో కూడా ఉన్నారు. అన్యులకు ఎరుకపరచు వెలుగు, మరి యూదులకు మహిమను చేకూర్చు వెలుగు అని ఆ యేసు ప్రభుని చూసి ఆయన సమాధానంతో ఇక నిష్క్రమింపు అని దేవునికి వందనాలు చెప్తూ ఉన్నాడు. ప్రియా స్నేహితులారా, నిజంగా ఆ భక్తుని యొక్క ప్రార్థన, ఆ భక్తుని యొక్క నిరీక్షణ ఈ దినమున నెరవేరినది. అంటే ఒక రకంగా యేసు ప్రభు తాను దేవుని కుమారుడని ఈ లోకానికి తనను తాను సాక్షాత్కరించుకుంటూ ఉన్నాడు. ఇది మరో సాక్షాత్కారము. ఈ పండుగ అనేది మరో సాక్షాత్కారం. మనం క్రీస్తు సాక్షాత్కారం అంటే ఏంది? యేసు ప్రభు పుట్టినప్పుడు గొల్లలు దేవదూతలు వచ్చి తెలియజేశారు. మరి తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చి వారు బాలయేసుని ఆరాధించినారు. ఇక మూడవది యేసు ప్రభుని దేవాలయంలో సిమియోనుడు, ఇక్కడ ఇంకా ఈ అన్నమ్మ అనేటటువంటి ప్రవక్తి, ఈమె కూడా ఆమె బాలయేసుని దేవుని కుమారుడు అని వారు గుర్తించినారు. ఇక ఆ తర్వాత యేసు ప్రభు కానాపల్లె పెళ్లి విందులో ఆయన దేవుని కుమారుడు అని ప్రజలు గుర్తించినారు. అంతకుముందు యేసు ప్రభు జోర్దాన్ నదిలో జ్ఞానస్నానం పొందినప్పుడు ఆకాశము తెరవబడి పావురం రూపములో పవిత్రాత్మ ఆయన మీదికి వచ్చినదని తనను తాను సాక్షాత్కరించుకున్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ దినమున తాను పసిబాలుడుగా ఉన్నప్పుడే 40 దినాలైనది బాలయేసు పుట్టి 40 దినాలకే దేవాలయంలో ఆయన ఒక గొప్ప రక్షకుడని, మరి ఆయన అన్యులకు మరి యూదులకు అందరికీ ఆయన వెలుగుగా అవతరించినాడని ఆయన ఎలుగెత్తి చాటుతూ ఉన్నాడు. ఆ తర్వాత ప్రవక్తి అయినటువంటి అన్నమ్మ కూడా దేవాలయంలోనే ఉన్నది. 7 సంవత్సరాలు సంసారం చేసి ఆ తర్వాత 84 సంవత్సరాలు దేవాలయంలోనే ఊడిగం చేసుకుంటూ ఉన్నదని, మరి ఆమె వెళ్ళి అందరికీ నిరీక్షించేటటువంటి వారందరికీ ఇదిగో రక్షకుడు వచ్చాడు, దేవుని కుమారుడు దేవాలయానికి వచ్చినాడని ఆమె వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ ఆమె ఆ విధంగా అందరికీ సాక్ష్యం ఇస్తూ ఉన్నది. కనుక ప్రియ స్నేహితులారా, ఆయన వెలుగు కనుక అన్యులకు వెలుగే, యూదులకు వెలుగే, అంటే అందరికీ వెలుగే, లోకములో ఉన్నటువంటి అందరికీ ఆయన వెలుగుగా అవతరించినాడు అని మనం ఈ దినం నా క్రొవ్వొత్తుల పండుగను జరుపుకుంటూ ఉన్నాము. కనుక ప్రియ స్నేహితులారా, మనం క్రొవ్వొత్తి అంటే బాలయేసుని సూచిస్తూ ఉంది కనుక మనము ఈ దినమున ఒక మఠవాస జీవితాన్ని మనం కొనియాడుతూ వెలుగుగా మనం స్వీకరిస్తూ ఉన్నాం. ఈ దినమున బాలయేసుని యేసు ప్రభు తనను తాను దేవాలయంలో దేవునికి అర్పించుకుంటూ ఉన్నాడు. అంటే మరియ తల్లి తన కుమారుని దేవునికి అర్పిస్తూ ఉంది. అంటే యేసు ప్రభు తను తాను అర్పించుకున్నట్లుగా ఈ దినమున ప్రపంచంలో ఉన్నటువంటి మఠవాసులందరూ తము తాము దేవునికి కానుకగా అర్పించుకుంటూ ఉన్నారు. అందుకే మఠవాస జీవిత దైవాంకిత జీవిత దినోత్సవం అని చెప్పేసి ఈ దినమున కొనియాడుతూ ఉన్నాం. ప్రపంచంలో శ్రీసభ మనుగడలో ఉన్నదంటే దైవాంకితులు మఠవాసులు ఉండడం చేతనే మన ప్రపంచంలో విద్య వైద్యం అనేటటువంటి రంగాల ద్వారా మనము సువార్త వ్యాప్తి చేస్తూ ఈ విద్య వైద్య రంగాల ద్వారా ఈ లోకంలో ఉన్నటువంటి అందరికీ సేవ చేస్తూ మనము క్రైస్తవులుగా మనం జీవిస్తూ ఉన్నాము. దైవాంకితులు అంటే సిస్టర్లు, బ్రదర్లు, ఇంకా ఫాదర్లు, ఇంకా రకరకాలుగా మిషనరీలుగా వాళ్ళు సొంత ఊర్లను వదిలి, సొంత ప్రాంతాలను వదిలి, సొంత దేశాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు ప్రయాణం చేసి సువార్తను ప్రబోధం చేసి లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సేవ చేసేటటువంటి వారు మఠవాసులు. వారినే దైవాంకితులు అని మనం పిలుస్తూ ఉన్నాము. కనుక యేసు ప్రభుని దేవాలయంలో కానుకగా మరియ తల్లి జోయప్ప గారు అర్పించినట్లుగా యేసు ప్రభు ఈ దినమున దేవునికి అర్పింపబడినాడు కనుక ఆ విధంగా మఠవాసులు కూడా, దైవాంకితులు కూడా దేవునికి అంకితం గావింపబడినటువంటి బ్రదర్లు, సిస్టర్లు, ఫాదర్లు ఈ విధంగా వారందరూ తమను తాము దేవునికి కానుకగా సమర్పించుకున్నారు. కనుక ప్రియ స్నేహితులారా, మనం ఈ దినమున బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించేటటువంటి పండుగను మనం కొనియాడుతూ మనల్ని మనం దేవుని సేవకు అంకితం చేసుకోవాలి. మనం ఎన్నోసార్లు మనం అంటుంటాము, మా పెళ్ళైంది, మాకు కాపురాలు ఉన్నవి, మాకు సంసారాలు ఉన్నవి అని చెప్తూ ఉంటారు. నీవు ఎంత సంసారం చేసినా కానీ ఉద్యోగం చేయట్లేదా? చేస్తున్నారు కదా. మరి కాపురం మాత్రమే చేస్తున్నారా? మరి సంపాదిస్తూ ఉన్నారు కదా. మరి అన్ని రకాలుగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, వ్యాపారాల్లో ఇంకా ఉత్పత్తి రంగాలలో బాగా పనిచేస్తున్నారు. మరి ఈ లోకానికి అన్నిటికీ చేస్తున్నారు. మరి దేవునికి సేవ చేస్తున్నారా? దేవాలయానికి సేవ చేస్తున్నారా? దేవాలయానికి సేవ చేస్తున్నామంటే, దేవుని ప్రజలకు సేవ చేస్తున్నామంటే మనం దేవునికి అంకితమై దేవుని ప్రజలకు, దేవునికి మనం సేవ చేస్తున్నట్లే. కనుక మనల్ని మనం సంసారం అని మాత్రమే కానీ మాట్లాడకుండా నా జీవితంలో, ఈ సంసార జీవితంలో కూడా నేను దేవునికి సేవ చేస్తాను, సంసార జీవితంలో కూడా నేను ఉద్యోగం చేసినట్లుగానే, సంసార జీవితంలో నేను సంపాదించినట్లుగానే, సంసార జీవితంలో నేను వ్యాపారం చేసినట్లుగానే దేవునికి కూడా నేను సేవ చేస్తాను అన్నటువంటి ఆలోచన మనందరికీ రావాలి. మనల్ని మనం దేవుని సేవకు, దేవుని ప్రజల సేవకు, మరి అన్యులకు కూడా మనం సేవ చేయడానికి మనల్ని మనం అర్పించుకోవాలి. కనుక మనమందరము ఈ దినమున దేవునికి, దేవుని ప్రజలకు, అంటే వారు అన్యులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు కూడా దేవుని ప్రజలే కనుక వారికి కూడా మనం సేవ చేయడానికి మనల్ని మనం దేవునికి అర్పించుకోవాలి, దేవునికి సమర్పించుకోవాలి, దేవునికి సేవ చేయాలి, దేవుని ప్రజలకు సేవ చేయాలి. ఆమేన్.